హాయ్ అండి, welcome to our channel Yamuna Homely Thoughts. ఈరోజు మన వీడియో ఏంటంటే, జున్ను అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. ఆ జున్నుని జున్ను పాలు లేకుండా చాలా ఈజీగా మనం ప్రిపేర్ చేయొచ్చు. మీలో ఎంతమందికి జున్ను అంటే ఇష్టమో కింద తప్పకుండా కామెంట్ చేయండి. నేనైతే ఈ పౌడర్ని ఫ్లిప్కార్ట్లో అయితే ఆర్డర్ పెట్టాను. kamadenu junnu powder అండి, చాలా బాగుంటుంది, మంచి కంపెనీ కూడా, అందుకే ఇది తీసుకున్నాను. మా పిల్లలకు జున్ను అంటే చాలా ఇష్టం అండి, అందుకని అప్పుడప్పుడు ప్రిపేర్ చేస్తూ ఉంటాను. మాకు పాలు వేసే ఆయన దగ్గరే జున్ను పాలు తీసుకుంటా. అతను చాలా రోజుల నుంచి లేవంటున్నారు, పిల్లలు అడుగుతున్నారని ఈ junnu powder అయితే ఆర్డర్ పెట్టానండి. ఫస్ట్ అయితే ఒక ప్యాకెట్కి అర లీటర్ పాలు అయితే వేసుకోవాలి. ఒక junnu powder ప్యాకెట్కి అర లీటర్ పాలు వేసుకొని కలుపుకోవాలి. నేనైతే లీటర్ పాలకు చేస్తున్నా అండి. టూ ప్యాకెట్స్ పౌడర్ అయితే వేసాను, ఒక ప్యాకెట్ పౌడర్ వదిలేసాను. ఉండలేమీ లేకుండా అంతా కలిసేలా అయితే కలుపుకోవాలి. పాలలో కొన్ని వాటర్ అయినా యాడ్ చేసుకోవచ్చు, మరీ ఎక్కువ యాడ్ చేయకండి, పాలు చిక్కగా ఉంటాయి, అందుకే కొంచెం వాటర్ అయితే యాడ్ చేశానండి. ఈ విధంగా ఉండలేమి లేకుండా అయితే కలుపుకోవాలి. మీ పిల్లలకి జున్ను ఇష్టమైతే ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి. ఈ junnu powder బయటైనా దొరుకుతుంది, అలాగే ఫ్లిప్కార్ట్లో, అమెజాన్లో కూడా దొరుకుతాయండి. ఈ కామధేను కంపెనీ అయితే మంచిదే, ఒకసారి ట్రై చేయండి. కొన్ని పిల్లలకి ఇష్టం కదా అని బయట కొంటే కొంచెమే ఇస్తున్నారండి. జున్ను చాలా కాస్ట్ ఉంటుంది బయట, అది కూడా వాళ్ళు ఎలా ప్రిపేర్ చేస్తారో కూడా మనకు తెలియదు కదా, అందుకని మనమే ఇంట్లో ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. దీనికి పెద్ద ప్రాసెస్ కూడా ఏం కాదు. పాలల్లో పౌడర్ మొత్తం కలిసేలా కలుపుకున్నాక టేస్ట్కి సరిపడా బెల్లం అయితే వేసుకోవాలి. బెల్లం మొత్తం కరిగించుకున్నాక ఈ విధంగా టీ స్ట్రైనర్తో అయితే వడపెట్టుకోవాలండి. బెల్లంలో ఏమైనా సరే రాళ్ళు కానీ చెత్త కానీ ఉంటే ఉండిపోతాయి. వడపెట్టుకున్నాక అందులో చిటికెడు పసుపు, అలాగే నల్ల మిరియాలు బాగా దంచి వేసుకోవాలి. ఒక రెండు మూడు యాలకులు కూడా దంచి వేసుకోండి, ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇవి వేయడం వల్ల జున్ను మంచి టేస్ట్ అనేది వస్తుందండి. అలాగే కొంచెం పసుపు కూడా వేసుకోండి, జున్ను కలర్ బాగుంటుంది. అవన్నీ కలిపి పక్కన పెట్టుకున్నాక స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని అందులో ఒక స్టాండ్ అయితే పెట్టుకోవాలి. అందులో కొన్ని వాటర్ వేసుకొని మనం కలిపి పెట్టుకున్న జున్ను పాలు అయితే పెట్టుకోవాలండి. దానిపైన ఒక మూత పెట్టేసి మొత్తం కవర్ అయ్యేలా ఇంకో మూత పెట్టి దానిపైన ఏదైనా బరువైంది ఏమైనా ఉంటే పెట్టుకోవాలి. అంటే లోపల ఆవిరి అనేది బయటికి మనకు రాకుండా ఉండాలి. ఆ విధంగా సెట్ చేసుకోవాలండి. టెన్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో లేదంటే హై ఫ్లేమ్లో పెట్టి తర్వాత కంప్లీట్గా సిమ్లో అయితే పెట్టుకోవాలండి. ఒక thirty minutes or forty minutes అలా వదిలేస్తే మనకు జున్ను అయితే రెడీ అయిపోతుంది. ఫస్ట్ ఈ విధంగా ఉంటుంది, మనకి చల్లారేసరికి కొంచెం గట్టిగా అవుతుంది. ఒక ఫార్టీ మినిట్స్ తర్వాత చెక్ చేసుకోవాలి, చాక్తో కానీ దేనితోనైనా లోపల ఉడికిందా లేదా అని ఈ విధంగా చెక్ చేసుకుంటే మనకు సరిపోతుంది. ఒకవేళ ఉడకకపోతే మళ్ళీ మూత పెట్టేసి బరువు ఏదైనా పెట్టేస్తే ఇంకో టెన్ మినిట్స్ ఉడికించుకుంటే సరిపోతుందండి. జున్ను ఉడికిపోయినాక అది చల్లారిపోయినాక ఫ్రిడ్జ్లో పెట్టుకోండి.
ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల జున్ను చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే జున్ను కూడా గట్టిగా అవుతుందండి. నేనైతే junnu powder అయితే ఎప్పుడూ తయారు చేయలేదు, ఎలా వస్తుందా అని డౌట్ అయితే ఉండేది నాకు. కానీ నిజంగా ఈ జున్ను చూసి నే ఫస్ట్ నేనే షాక్ అయ్యా, ఎంత మంచిగా వచ్చిందా అని. జున్ను పాలతో ఎలా చేస్తామో యాజ్ it is అలానే వచ్చిందండి. ఒకవేళ మీరు ట్రై చేయాలి అనుకుంటే ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. చూడండి, ఈ విధంగా అయితే వచ్చింది లాస్ట్కి. మా పిల్లలైతే చాలా ఇష్టంగా తిన్నారు. మీరు ఎప్పుడైనా జున్ను పౌడర్తో జున్ను చేస్తే కింద తప్పకుండా కామెంట్ చేయండి. మేము ఊరు వెళ్ళేటప్పుడల్లా కంపల్సరీ మా అమ్మ అయితే జున్ను ప్రిపేర్ చేస్తుంది. మా పిల్లలకి చాలా ఇష్టం. పల్లెటూరులో అయితే జున్ను పాలు ఎక్కువగా దొరుకుతాయి, అదే సిటీలో అయితే దొరకవు కదా, అందుకని ఎప్పుడు వెళ్ళా చేస్తూ ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి ఛానల్ని అయితే తప్పకుండా ఫాలో చేయండి friends. Thank you for watching.